కాకినాడ జిల్లా జగ్గంపేట మండలంలో పోలీసులు మరోసారి చాకచక్యంగా రెండు కీలక కేసులను ఛేదించారు. రామవరం సమీపంలో గూడ్స్ వాహనంలో రెండు వందల పదమూడు కిలోల గంజాయిని పట్టుకుని ఇద్దరిని అరెస్ట్ చేశారు. మరో ఘటనలో Talluru Honey Dhaba వద్ద బస్సులో చోరీ అయిన అరవై లక్షల విలువైన బంగారం కేసును ఛేదించి ముగ్గురు నిందితులను పట్టుకున్నారు. ఈ రెండు కేసుల్లో పాత్ర వహించిన పోలీస్ సిబ్బందిని SP Bindu Madhav అభినందించారు.
స్పెసిఫిక్గా కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంలో భాగంగా ఈగిల్ ఐజీ సార్ డైరెక్షన్స్లో, అట్లనే ఆనరబుల్ డీజీపీ సార్ డైరెక్షన్స్లో, ఇక్కడున్న లోకల్ ఈగిల్ వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళ ఇన్ఫర్మేషన్తో జగ్గంపేట పిఎస్ లిమిట్స్లో రాయవరం మండలం రంగవల్లి నగర్ ఎదురుకుండా వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక అశోక్ లైలాండ్ గూడ్స్ వెహికల్ని జగ్గంపేట పోలీస్ అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో రెండు వందల పదమూడు కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ కూడా సీజ్ చేశారు. ఈ గంజాయి వర్త్ పది లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఉంటుంది. అట్లనే వెహికల్ వర్త్ is six lakhs. దీంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ సీజ్ చేశారు. ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ముజఫర్ నగర్ ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఇక్కడికి వచ్చి మన దగ్గర ఏజెన్సీ ఏరియాలో గంజాయి ఖరీదు పర్చేస్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళే క్రమంలో వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. దీనిలో ఫర్దర్గా వీళ్ళకి ఎవరు అమ్మారు, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేవి కూడా ఎస్టాబ్లిష్ చేశాం. మిగతా ఐదుగురు ముద్దాయిలు we know their names. వాళ్ళని అబ్స్కాండింగ్ చూపించి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తాం. Talluru Honey Dhaba దగ్గర ఆగున్న ఒక ట్రావెల్స్ బస్సులో ఒక బ్యాగ్ ఉందండి. ఆ బ్యాగ్లో అరవై ఆరు లక్షల వర్త్ బంగారం ఉంది. వారు ఆ బ్యాగ్ వదిలేసి బస్ దిగినప్పుడు ఆ దాబా దగ్గర ఎవరో ఆ బ్యాగ్ అపహరించడం జరిగింది. దాన్ని కూడా జగ్గంపేట పోలీసు చాలా చాకచక్యంగా వ్యవహరించి ఫాలో అప్ చేసి పూర్తిగా ఆరు వందల ఇరవై నాలుగు గ్రాముల బంగారం ఎంతైతే పోయిందో కంప్లీట్గా యాజ్ it is బంగారం రికవర్ చేయడం జరిగింది. ఈ రెండు కేసెస్లోనూ బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గుడ్ వర్క్ చేసిన ఎస్డిపిఓ పెద్దాపురం శ్రీహరి గారిని, అట్లనే ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ గారిని, అట్లనే గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు, కిర్లంపూడి ఎస్ఐ సతీష్ని, అట్లనే వాళ్ళ ప్రొబేషనరీ ఎస్ఐ ఒక ఆయన ఉన్నారు, యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు అక్కడ రాజా గారు. వీళ్ళందరూ టీమ్స్గా ఏర్పడి ఈ రెండు కేసుల్లోనూ గుడ్ వర్క్ చేసి యాక్టివ్ అప్రహెన్షన్ చేసినందుకు I appreciate all of them. Thank you. అరవై లక్షల వర్త్ బంగారం అండి, ఆరు వందల ఇరవై నాలుగు గ్రాములు.
బంగారం దొంగల బంగారం దొంగలు ఇద్దరు మన దగ్గర వాళ్ళే కదా,
విజయనగరం సార్, పాత కేసు.
విజయనగరం వాళ్ళు.
సార్, వాళ్ళ మీద ఇంతకుముందు ఏం కేసులు ఉన్నాయా సార్?
ఒక్క అతని మీద ఉన్నాయి, ఒక అతని మీద కదా, ముగ్గురు మీద ముగ్గురు మీద
ముగ్గురు.
ఐదు కేసులు, ఎనిమిది కేసులు.
ఐదు కేసులు, ఎనిమిది కేసులు, మూడు కేసులు ఉన్నాయి వాళ్ళ మీద.